విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు మరియు బాలిక తల్లిదండ్రులు కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో సదరు ఇన్ఛార్జ్ హెడ్మాస్టర్ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు ఆర్ గణపతి పై పోలీసులు కేసు నమోదు చేశారు. పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని ఓ గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి హెడ్మాస్టర్ మరియు గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు ఆర్ గణపతిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు మరియు విద్యార్థిని తల్లిదండ్రులు కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఉన్నతాధికారులు దర్యాప్తు చేపట్టారు. ఈ నేపథ్యంలో పోలీసులు సదరు హెడ్మాస్టర్ are గణపతిపై పోక్సో కేసు నమోదు చేశారు. విద్యార్థిని తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. పాఠశాలలో పిల్లల భద్రతపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల భద్రతకు సంబంధించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి నాగేశ్వర్ రావు సదరు హెడ్మాస్టర్ పై ఫోక్సో కేసు నమోదు చేసినట్టు తెలిపారు. అలాగే ఉపాధ్యాయులు విద్యార్థినీ విద్యార్థుల పట్ల అప్రమత్తంగా ఉంటూ మంచి విద్యను అందించే విధంగా చర్యలు చేపడతామని సూచించారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున జెడ్పిహెచ్ఎస్ తాడ్కోల్లో ఒక ఉపాధ్యాయుడు పిల్లల్ని బ్యాడ్ టచ్ చేస్తున్నాడనే ఆరోపణ జిల్లా కలెక్టర్ గారి ద్వారా DO గారికి, DO ద్వారా మాకు అందటం వలన వేగంగా స్పందించి పాఠశాలకు వెళ్ళి ఆ విచారణ జరిపించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా నుంచి చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారిని అయినటువంటి జె స్రవంతి గారు కూడా విచ్చేసి ఇద్దరి సమక్షంలో విచారణ నిర్వహించడం జరిగింది. అందులో బ్యాట్ విద్యార్థినులకు బ్యాడ్ టచ్ ఉపాధ్యాయుడు చేశాడని తేలటంతో ఆ రిపోర్ట్ని జిల్లా విద్యాశాఖ అధికారికి, గౌరవ కలెక్టర్ గారికి, జిల్లా protection force child protection force అధికారిని మేము సంయుక్తంగా రిపోర్ట్ని అందించడం జరిగింది. అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. Thank you. శాస్త్ర ఉపాధ్యాయుడు.